నా పేరు Jayanthi Vishnu Priya. నేను ఇప్పుడు పాడబోయే పాట అసెంబ్లీ రౌడీ నుంచి. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమల, మనసు నిండా మరులు పండ పసిడి పల్లకి ఎక్కాల, సాగాలె ఉగాల శివరంగ నవ్వాల, గరిసదస గరిసదస గరిసదస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమల, మనసు నిండా మరుల పండ పసిడి పల్లకి ఎక్కాల, సాగాలె ఉగాల శివరంగ నవ్వాల, గరిసదస గరిసదస గరిసదస. చల్లనైనా వేకువలోన సంకురాతిరి వెలుగువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా, కనుల నిండా కలల పండ పూల పడవ నడపాలి, అందాలే చిందాలి అపరంజి నవ్వాలి, గరిసదస గరిసదస గరిసదస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా. నురుగు తరగల గోదారై వలపు మిలమిల మెరవాల, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాల, నురుగు తరగల గోదారై వలపు మిలమిల మెరవాల, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాల, కొమ్మ మీద కోకిలనై కొత్త రాగం పలకాల, గుడికి నేను దీపమునై కోటి వెలుగులు కురియాల, కంటి పాపనై కాలే అందెనై, కంటి పాపనై కాలే అందెనై, కాలమంతా గరగబోసి కాపు ఉండన, సరి గరిగా పగ పాద పదాస గరి సదస గరి సదస గరి సదస.
అందమైన వేకువలోన సంకురాతిరి వెలుగువలే, మల్లెపూల పందిరిలోకి నడచి రావే సరిగమల. ఇంద్రధనస్సు విరిసింది ఏడడుగులు నడవాల, సందె చుక్క నిలిచింది బుగ్గ చుక్క పెట్టాల. ఇంద్రధనస్సు విరిసింది ఏడడుగులు నడవాల, సందె చుక్క నిలిచింది బుగ్గ చుక్క పెట్టాల. ఈడు జోడు ఎలుగెత్తి ఏరువాక పాడాల, తోడు నీడ ఇరువురమై గూటి కందం తేవాల. తీగమల్లినై తేనె జల్లునై, తీగమల్లినై తేనె జల్లునై, కోరికంత కూడబెట్టి కొలువు సేయన. సరి గరిగా పగ పాద పద స గరి సదస గరి సదస గరి సదస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లె పువ్వు పందిరిలోకి నడచి రావే సరిగమల. కనుల నిండా కలల పండ పూల పడవ నడవాలి, అందాలే చిందాలి అపరంజి నవ్వాలి. గరి సదస గరి సదస గరి సదస.